ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. కొత్తగూడెం పట్టణంలో ట్రాఫిక్ సిగ్నల్ పనిచేయకపోవడం వల్ల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని దళమెత్తిన బహుజన సమాజ్ పార్టీ నాయకుడు కురుమల శంకర్ మాట్లాడుతూ,
భద్రాద్రి కొత్తగూడెం పట్టణంలో ప్రజలు ట్రాఫిక్ వ్యవస్థలో అనేక రద్దీ సెంటర్లలో దాటుతున్న క్రమంలో విపరీతమైనటువంటి యాక్సిడెంట్లు జరిగే ప్రమాదం ఇవాళ కొత్తగూడెం పట్టణంలో ఉంది. ఇవాళ మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి విన్నవించే విషయం ఏమనగా, ఈ కొత్తగూడెం పట్టణంలో మరి అట్టహాసంగా ప్రధాన కూడల్లో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసి మరి ప్రజలకి సౌకర్యవంతమైనటువంటి ట్రాఫిక్ రూల్స్ రూపొందించినటువంటి వ్యవస్థ అతి కొద్ది రోజుల్లోనే ఆ వ్యవస్థను మళ్ళీ మాపివేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగూడెం పట్టణంలో పోస్ట్ ఆఫీస్ సెంటర్ నుండి బస్ స్టాండ్ సెంటర్ కానివ్వండి, రైల్వే స్టేషన్ కానివ్వండి, ఓల్డ్ డిపో సెంటర్లలో రోడ్డు దాటేటువంటి రద్దీ టైంలలో ప్రజలకు తీవ్రమైనటువంటి అవస్థలు ఏర్పడతా ఉన్నాయి. ఇవాళ ట్రాఫిక్ సిగ్నల్స్ పనిచేయడం లేదు. ఇవాళ అట్టహాసంగా ప్రారంభించినటువంటి ట్రాఫిక్ సిగ్నల్స్ ని ఖచ్చితంగా వెంటనే ప్రభుత్వ జిల్లా అధికారి కలెక్టర్ గారు కానీ, జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీ గారు కానీ వెంటనే తగు శ్రద్ధ తీసుకొని కొత్తగూడెం పట్టణ ప్రజల ప్రాణాలను కాపాడే విధంగా మరి ప్రధాన కూడల్లో ఉన్నటువంటి ఏర్పాటు చేసినటువంటి ట్రాఫిక్ సిగ్నల్స్ ని వెంటనే అమల్లోకి తీసుకొచ్చి మరి వారి పని ప్రారంభించే విధంగా చేయాలని చెప్పి కొత్తగూడెం ప్రజానికం కోరుకుంటున్నారు. సెంటర్లో కానీ రైల్వే అక్కడ ఉన్నటువంటి రైల్వే స్టేషన్ పరిధిలో వస్తున్నటువంటి జనాలు రద్దీ దాటడానికి అక్కడ మిగతా వాడు మరి జనాలు పోయే విధంగా సిగ్నల్స్ పనిచేయట్లేదు. బస్ స్టాండ్ సెంటర్లో నిత్యం ఉదయం సాయంత్రం జనాలు రద్దీగా ఉన్నటువంటి టైంలలో మరి సిగ్నల్స్ లేకపోవడం వల్ల ఒకరికొకరు ఢీకొట్టుకునేటువంటి సమయం ఆసన్నం అవుతా ఉంది. మరి ఇలా ప్రజల ప్రాణాలను కాపాడాల్సినటువంటి వ్యవస్థ. అలాగే పోస్ట్ ఆఫీస్ సెంటర్లో అటు ఒకవైపు విజయవాడ హైవే, ఒకవైపు ఖమ్మం హైవే, మరి రెండు స్టేట్ల హైవేలు ఉన్నా, మరి హేమచంద్రాపురం బైపాస్ హైవే ఉన్నా మరి ప్రజలు రోడ్డు దాటే క్రమంలో ఇలా ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
సిగ్నల్స్ ఉంటే ఇంతకుముందు ఏర్పాటు చేసినటువంటి సిగ్నల్స్ పనిచేస్తున్నప్పుడు వన్ బై వన్ వేలో పోయేటువంటి పరిస్థితి కొత్తగూడెంలో ఉండేది. ఇప్పుడు అలాంటి సిగ్నల్స్ మరి అమలు చేయకపోవడం వల్ల దానివల్ల ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి కొత్తగూడెంలో దాపురించింది. వెంటనే జిల్లా గౌరవ కలెక్టర్ గారు, జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు తగు శ్రద్ధ తీసుకొని కొత్తగూడెం ప్రజల ప్రాణాల భద్రత కల్పించాల్సిందిగా కొత్తగూడెం ప్రజానీకం డిమాండ్ చేస్తా ఉన్నారు. ASN 24 న్యూస్ కి ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు వెలుగులోకి తీసుకొస్తున్నటువంటి ఛానల్ ని thanks చెప్తా ఉన్నాం.